Shivaji president రా, శివాజీ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ సాయన్న చాలా శివన్న అదే ఆగనా.
అట్లేం లేదు, మాట్లాడతాను నేను. స్టార్ట్ చేసినట్టు 10 నిమిషాలు.
నమస్కారం. ఈరోజు బజరంగ్ యువసేన ఆధ్వర్యంలో మన ప్రదీప్ అన్న గారు అన్నప్రసాదం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించేసేసి దీన్ని వినాయక నవరాత్రి ఉత్సవాలని ఇక్కడ ప్రతిరోజు కూడా అందరూ యువకులందరూ ఉత్సాహంతో నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మా ప్రదీప్ అన్నకి మేమందరం కూడా మన బజరంగ్ యువసేన నుంచి వాళ్ళ తరపున కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో జరగాలని, వారికి వినాయకుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా యువత కూడా సహకరించేసి అన్న వాళ్ళ ప్రదీపన్న ఆధ్వర్యంలో దీన్ని ఘన విజయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈసారి మన బజరంగ్ యూత్ అసోసియేషన్ వాళ్ళు థర్డ్ టైం గణపతి పెట్టడం జరిగింది. బజరంగ్ యూత్ తరపున అన్న ప్రదీప్ అన్న అన్నదానం కార్యక్రమం ఘనంగా చేపిస్తున్నాడు. ఇక్కడ శైలేష్ అన్న భక్తులు చాలామంది వచ్చారు. మాకు పెద్దవాళ్ళ నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ వస్తుంది ప్రతిసారి. ఈసారి కూడా చాలా మంచిగా వస్తుందని అనుకుంటున్నాం. అలాంటి సపోర్టే మీరు చేస్తారు అనుకుంటున్నాం. మళ్ళీ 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 అన్న మాకు హెల్ప్ చేస్తాడు అనుకుంటున్నాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వివేకానంద్ కాలనీలో వినాయకుడిని ప్రతి సంవత్సరం ఇది మూడో సంవత్సరంగా పెట్టడం మాకు ఆనందంగా ఉంది. కాలనీ వాసులు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్నదానం కూడా అరేంజ్ చేసాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh Syera!